హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చూసిర్రా? ఇగో నేనైతే సద్దలు అయితే గాలిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. పల్లుష్కి అయితే మస్తు ఉంది, చిలకల పండిన సద్దలు లాక్కున్నాయి ఇవి. ఇవైతే జొన్నలకు రొట్టె చేయడానికి అయితే సద్దలు కలుపుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఉష్క చూడండి ఎంతగానో ఉందో చూపిస్తా. అయితే చాలా వరకు మనము అట్లనే కడిగేస్తాం కదా, నేను కూడా రెండు సార్లు అట్లనే వేసిన. అయితే ఒకసారి ఆరబోసిన తర్వాత మొత్తం ఉష్క రాళ్ళు కనిపించే సన్న సన్న రాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఎప్పుడైనా సన్న గింజలున్నా కంపల్సరీ ఉష్కుంటుంది చూడండి. చూసిర్రా? ఇగో ఇదైతే మొత్తం ఉష్కనే చూడండి, చిలక భూమిలో ఉన్న ఉష్క. మా సైడ్ ఇంకా ఇవి సద్దలు అయితే చాలా తక్కువ తింటారు ఫ్రెండ్స్. ఎట్లా అంటే మా సైడ్ అంటే రంగారెడ్డి డిస్టిక్లో చాలా వరకు జొన్నలు బియ్యం కలుపుకొని రొట్టె చేస్తారు. కానీ నేను నేనైతే వాడవాటి ఒక ఎయిట్ మంత్స్ నుంచి అయితే వాడుతున్నా, ఎనిమిది నెలల నుంచి అయితే సద్దలు జొన్నలు కలిపి విసిరిపించుకొస్తున్నా గిర్నికి. నాగర్ కర్నూలు వాళ్ళ సైడ్ అయితే బాగా తింటారు ఈ సద్దలు. ఇంకా మా సైడ్ అయితే మా రంగారెడ్డి డిస్టిక్లో అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళని చూసి అయితే నేను కూడా ట్రై చేసిన, కానీ టేస్ట్ అయితే జొన్న రొట్టె కంటే బాగానే ఉంటుంది, పర్లేదు. కానీ ఇవి కొంచెం బ్లాక్ ఉంటాయి, ఇట్లా బ్లాక్ ఉంటాయి చూడండి కొంచెం. కానీ నేను కూడా ఒక ఎనిమిది నెలల నుంచి అయితే వాడుతున్నా ఫ్రెండ్స్, పర్లేదు బాగానే టేస్ట్ ఉంది. తీయడం ఇవి గాలి వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఉష్క మొత్తం తీసేసిన, ఇవి ఎండకైతే వస్తా. ఫ్రెండ్స్ ఇవైతే వేస్ట్ పోతున్నాయి చూడు, గుత్త తర్రలు తర్రలంతా పొట్టు. సర్ఫ్ ఏం చేస్తున్నా? సర్ఫ్ దగ్గర కోకండి రే, తొక్క పైపు పైపు తొక్కవు. నీట్గా అయినాయి కదా, ఎండపోతుంది.
ఫ్రెండ్స్ పైన పోస్తుంది కానీ పొయ్యను, ఎందుకంటే మనది పావురాల రాజ్యం ఉంది పైన, ఒక్క పూటకే అయ్యింది తినేసాయి. అందుకే చిన్న బాల్కన్లో పోస్తా రండి. అయితే పావురాల రాజ్యం తక్కువ ఉంటుంది, పైన చాలా ఎక్కువ ఉంది, అందుకే ఈడ పోస్తున్నా. ఎప్పుడన్నీ ఎండని. మేమైతే రొట్టె అయితే రోజు ఏం చేయం ఫ్రెండ్స్. ఇంక ఈ మధ్యన అయితే చేను పనికి వెళ్తున్నా కాబట్టి అస్సలు చేస్తలేను. దొండకాయలు, బెండకాయలు, కాకరకాయలు ఉన్నప్పుడే రొట్టె, మిగతా టైంలో అయితే అన్నమే. అప్పుడు ఒకప్పుడు చేస్తుంటే రోజు, కానీ ఇప్పుడు చేస్తలేను చేను కోతున్నందుకు. ఇక మా తాన కొంచెం పబ్లిక్ కూడా ఎక్కువయ్యారు, వంట ఎక్కువ పడుతుంది కాబట్టి ఇంకా ముగ్గురికి తుట్లేయలేదు స్కూల్కి, అట్లని కూడా రొట్టె చేయట్లేదు ఈ మధ్యన, ఇక చేను పనికి పోతున్నా కాబట్టి. ఇంకా పిండి పట్టించుకొచ్చినాక అయితే రొట్టె ఎట్లా చేయాలో చూపిస్తుంది చూడండి. చాలా మందికి జొన్న రొట్టె, సద్ద రొట్టె రాదు కదా, అట్లానే. ఓకేనా? ఈ చిన్ని వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ టక్కున గంట కొట్టండి. ఓకేనా? బాయ్ మరి.